హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం.
తిరువణ్ణామలై నుండి న్యూ బస్ స్టాండ్ కాడ దిగామన్నమాట. Bus stand new bus stand కాడ దిగంగానే ఆపోజిట్లో ఫోర్ట్ కనబడుతుంది అనమాట. మేము వెళ్ళలేదు, చాలా బాగుంటుంది అని చెప్పారు. గోల్కొండ టైప్లో ఉంది. One kilometre. Vellore old bus stand నుండి ఆటోస్ అవైలబుల్ ఉంటాయి సిరిపురం గోల్డెన్ టెంపుల్కి. మనిషికి థర్టీ రూపీస్ తీసుకుంటారు ఫ్రెండ్స్. ఆ నుండి మేము స్టార్ట్ అయ్యాం అనమాట. ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నాం మేము. ఆటో తీసుకొని వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే సిరిపురం గోల్డెన్ టెంపుల్లో రీచ్ అయ్యాం. చూడండి, ఫ్రంట్ ఇలా ఉంది. ఫిఫ్టీ రూపీస్కి టాప్స్, హండ్రెడ్ రూపీస్ సారీస్ అమ్ముతున్నారు బయట. మేము షాక్ అయ్యాం. ఇది లోపలికి ఎంట్రీ. ఇక్కడ మనకు బ్యాగ్స్, చెప్పల్స్, ఫోన్స్ ఇవన్నీ లగేజు కౌంటర్స్ అన్నమాట. డిపాజిట్ చేసుకోవచ్చు ఏమున్నా. లోపలికి not allowed, phones not allowed. ఇక్కడ డిపాజిట్ చేసేసుకొని దర్శనానికి వెళ్ళాలన్నమాట. లోపల వ్యూ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఫౌంటైన్ ఉంది. లోపల టెంపుల్ లోపల not allowed phones. లోపల టెంపుల్ వచ్చేసి ఇలా గోల్డ్ ఇట్లా ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ఇంకా ఎక్సలెంట్గా కనపడుతుంది. చుట్టూ ప్రదక్షిణలు చేసే వారికి చాలా టైం పడుతుంది. స్టార్ టైప్లో ఉంటుంది. ఇది ఎంట్రన్స్ గేటు. ఇక్కడ చూడండి, సిరిపురం గోల్డెన్ టెంపుల్ అని ఉంది, కనబడుతుందా ఫ్రెండ్స్? ఇక్కడ తమిళ్లో ఉంది, ఇక్కడ మన ఇంగ్లీష్లో ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేటు. ఇక్కడ నుండి వెళ్తే మనకు షార్ట్ స్టార్ టైప్లో మనం ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. అమ్మవారు వచ్చేసి మొత్తం టోటల్గా బంగారంతో ఉంటుంది. సిరిపురం గోల్డెన్ టెంపుల్లో దర్శనం కంప్లీట్ చేసుకొని వెంటనే new bus stand Vellore bus స్టాండ్కి వచ్చామన్నమాట. kanchipuram వెళ్దామని. సరే అని చూస్తే బస్సులు రావట్లేదు, ఎలాగో ఆకలిస్తుంది కదా అని డిన్నర్ చేసామన్నట్టు హోటల్కి వెళ్ళేసి పరోటాను దోశ తినేసి వచ్చేలోపు బస్సు వచ్చేసింది అన్నమాట. బస్సు ఎక్కాము. ఇక్కడ నుండి వెయిట్ చేసి one and half hour wait చేసాము. మినిమం టూ అవర్స్ పడుతుంది అని చెప్పారు. సరే అని చెప్పి అలా ఒక స్లీప్ వేద్దాం అనుకున్నాం. ఎట్లా మిడ్ నైట్ అవుతుంది. మేము దిగే వరకు చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. మినిమం వన్ థర్టీ అలా అయింది. చూడండి ఫ్రెండ్స్, బస్ స్టాండ్లో దిగాము. kanchipuram బస్ స్టాండ్. మా వాళ్ళు అందరూ నిద్రమత్తులో ఉన్నారు. డ్యాన్స్ చేస్తాడు.
Exclusive D J Sai Ganesh.
అంతేనారా best friends అంటారు.
వన్ థర్టీ అయింది. ఒక కానిస్టేబుల్ అని ఉంటాడు అనమాట. ఒక అతను ఆటో ఆయనకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే వచ్చాడు. వచ్చి నేను రూమ్స్ దగ్గర తీసుకెళ్తానని చెప్పాడు. సరే అని చెప్పి అన్నాము. అని తీసుకెళ్ళాడు. నైట్ అయింది వన్ థర్టీ కాబట్టి చాలా బాగుంది రూమ్స్. సెవెన్ ఫిఫ్టీ ఉన్నారు ఫోర్ మెంబర్స్కి. మేము వచ్చేసి ఫైవ్ మెంబర్స్ ఉన్నాము. ఎయిట్ ఫిఫ్టీ తీసుకున్నాడు. Near by Kanchipuram Kamakshamma temple near by ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ అడ్రస్ని చూసి వెళ్ళండి, నీట్గా ఉంది. ఇక్కడ నుండి ఆటో మాట్లాడుకున్నాం మేము. ఈ నుండి early morning five o'clock లేచి మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి మన నైట్ వచ్చిన ఆటో అతనికే ఫోన్ చేసామన్నట్టు. ఆయన అన్ని టెంపుల్కి దింపుతా అని చెప్పేశాడు. ఒక థౌజండ్ రూపీస్ ఇవ్వమని చెప్పాడు. సరే అని చెప్పేసి ఇస్తామని చెప్పేసాం. ఒక్కొక్క టెంపుల్కి దర్శనం చేసుకుంటూ అలా వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా శ్రీ ఏకాంబరేశ్వర టెంపుల్. మనోళ్ళందరూ త్వర త్వరగా వెళ్తున్నారు, టైం లేదని. చూడండి చాలా బాగుంటుంది వ్యూ వచ్చేసి ఎర్లీ మార్నింగ్. అస్సలు శిల్పకళ వచ్చేసి అయితే మనము డైరెక్ట్ చూస్తే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. చూడండి మీ ఫ్రెండ్స్ టెంపుల్ స్టార్టింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు ఎక్సలెంట్ ఉంది. ఎంత బాగుందని అనుకోలేదు అసలు. గోపురము లోపల ఎంట్రన్స్ స్టార్టింగ్ జనం అయితే ఎర్లీ మార్నింగ్ అయినా కూడా సెవెన్ ఓ క్లాక్కి ఇంతమంది ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. దాదాపు అయితే ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తున్నారు. చూడండి మా వాళ్ళు వెంకటేశ్వర స్వామి లోపల మొత్తానికైతే దర్శనం చేసుకున్నాం అన్నమాట. చూడండి లోపల ఆ శిల్పకళ మీరు చూడాల్సింది చాలా బాగుంది. ఇప్పుడు శివలింగాలు సైడున చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు అసలు ఎక్సలెంట్గా ఉంది లోపల వ్యూ వచ్చేసి. అసలు ఎన్ని స్తంభాలు, ఇంత ప్లేసు, మొత్తానికైతే దాదాపు ఒక ఇరవై ఐదు ఎకరాల ఫ్రెండ్స్ గుడి వచ్చేసి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది బయట వ్యూ నంది. ఇక్కడ నుండి ఇక్కడ ఫ్రంట్ అక్కడికి వెళ్ళి కూడా వెళ్ళొచ్చు, ఇక్కడికి వెళ్ళి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడికి వెళ్ళి వెళ్తే డైరెక్ట్ గుడి లోపలికి వెళ్తాం అన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడికి వెళ్ళి డైరెక్ట్ గుడి. చూడండి గోపురం అనిపిస్తుంది. ఈ పిల్లర్లు ఇలా వ్యూ అనేది చాలా బాగుంటుంది చూడండి. దాదాపు గుడి వచ్చేసి ఒక ఇరవై ఐదు ఎకరాలలో ఉంది ఫ్రెండ్స్. కోనేరు పక్కనే ఉంది, చాలా బాగుంది. ఈ కోనేరులో ఎప్పటికీ వాటర్ ఉంటాయట అందరూ చెప్తున్నారు.
అసలు ఈ శిల్పకళనే హైలైట్ ఉంది ఫ్రెండ్స్. ఈ కోనేరులు అయితే ప్రతి గుళ్ళో చాలా పెద్దగా ఉన్నాయి. One and only temple in India and Chitragupta temple చూస్తున్నాం కదా. ఇప్పుడు మన తమిళనాడులోని kanchipuramలో ఉంది. మన దేశంలో ఎక్కడ లేని టెంపుల్ ఇది ఒక్కటే. మన దేశంలో ఏకైక టెంపుల్ kanchipuramలో. చాలా మేము తీసుకొచ్చిన ఆటో అంకుల్ వచ్చేసి నియర్ బైలో టిఫిన్ సెంటర్స్ ఏమైనా ఉన్నాయని చెప్తే ఇక్కడ ఉంది బాబు, చాలా ఉంటాయి, నేను తీసుకెళ్తారండి అని తీసుకెళ్ళాను అనమాట. చూస్తే ఇలా ఉంది, చాలా రద్దీ రద్దీగా, అంటే టిఫిన్స్ చాలా బాగుంటాయని అనుకుంటున్నాను. kanchipuramలో ఇది బాగా ఫేమస్ హోటల్ అట. సరేలే తిందామని వెళ్ళామన్నమాట. మేము దోశ ఉన్ను పరోటా పొంగల్ ఆర్డర్ ఇచ్చామన్నమాట. తిన్నాము, చాలా బాగుంది, పర్లేదు, ఓకే సూపర్ ఉంది. ఇంకోటి చాయ్ ఆర్డర్ చేసాము. చాయ్ ఆర్డర్ చేస్తే ఇలా ఇలాంటి పాత్రల్లో తీసుకొని వచ్చారు. టీ మాత్రం ఎక్సలెంట్ ఉంది, బాగుంది. మీరు కూడా వస్తే ఇక్కడ నియర్ బైలో నేను డిస్క్రిప్షన్లో లింక్ డిస్క్రిప్షన్లో నేను అడ్రస్ పెడతాను అన్నమాట, మీరు కూడా విజిట్ చేయండి. తినడం కంప్లీట్ అయినా వెంటనే kanchipuram అనగానే కంచిపట్టు ఫేమస్ కదా, సరే అని చెప్పి మన ఆటో అంకుల్ని kanchipuramలో హోల్సేల్ షాప్ ఎక్కడ ఉందో తీసుకెళ్ళని చెప్పేసి చెప్పామన్నమాట. మనోడు డైరెక్ట్గా హోల్సేల్ షాప్ నియర్ బైలో ఉంది బాబు అని తీసుకెళ్ళాడు. ఇక్కడ నేస్తున్నారు చేత్తోనే, శారీస్ మాత్రం చాలా సూపర్గా ఉంటాయని చెప్పారు. సరేలే అని చూస్తున్నాము, చేత్తో ఎలా నేస్తున్నాడో బాగుంది. లోపల ఇలా ఉంది, చాలా బాగా నేస్తున్నారు. సరే అని చెప్పాను, లోపలికి వెళ్ళాము, పైకి వెళ్ళామని చెప్పారు. సరే పైన కౌంటర్కి వెళ్ళండి చూపిస్తారని చెప్పారు. సరే అని మేము పైకి వచ్చేసాము. చూపిస్తుంది శారీస్ ఎలా ఉన్నాయో చూసి చెప్పండి, కామెంట్ చేయండి. శారీ వచ్చి ఒకటి fourteen hundred, sixteen hundred, two thousand, two thousand five hundred అలా చూపిస్తుంది. కానీ క్లాత్ మొత్తం చాలా బాగుంది, kanchipuram పట్టు. చూడండి, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క తీరంగా చూ తీసి చూపిస్తున్నారు. క్లాత్ బాగుంది, శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మేమైతే మొత్తం ఓవరాల్గా అయితే మేము అందరం కలిసి అయితే వీడియో కాల్ చేసి అబ్బా ఇంటి వాళ్ళకి ఫోన్ చేసి చూపించి చూపించి మా తలకాయలు అయితే టూ అవర్స్ పోయినాయి. ఆమె అయితే ఇన్ని ఇంత కుప్ప ఇప్పించారని ఆమె అయితే పిచ్చి పిచ్చిగా గొడవ వేస్తుంది. ఇంకే సెలెక్ట్ చేయకుండా టూ అవర్స్ అవుతుంది ఏంది అని. సర్లే అని చెప్పేసి ఏదో విధంగా అయితే మొత్తానికైతే షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. కంప్లీట్ చేసేసుకొని మొత్తానికైతే బిల్ వచ్చేసి థర్టీ థౌజండ్ అయింది ఫ్రెండ్స్. మొత్తం ఓవరాల్గా ఫైవ్ మెంబర్స్.
కానీ శారీస్ మాత్రం అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కంచి పట్టు అంటే కంచి పట్టు అంటే కంచి పట్టే ఫ్రెండ్స్, అసలు ఎక్సలెంట్గా ఉంది కంచి పట్టు. చూడండి, ఒక్కొక్క మోడల్కి పది రకాల కలర్స్, పది రకాల డిజైన్స్, అసలు ఎక్సలెంట్గా చూపిస్తున్నారు. మోడల్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మేమైతే థర్టీ థౌజండ్ అయితే బిల్ చేసాం అన్నమాట. మా గట్టానికి మ్యారేజ్ ఫిక్స్ అయిన అన్నమాట. వాళ్ళ వైఫ్ కోసం అయితే వాడు ఒక ఫైవ్ థౌజండ్ దాకా పెట్టి శారీస్ తీసుకున్నాడు, వాళ్ళ మమ్మీకి, వాళ్ళ సిస్టర్కి, అందరికీ. చూడండి, మోడల్స్ అయితే చాలా ఉన్నాయి, అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. అసలు ఎక్సలెంట్ చాలా మోడల్స్. అసలు వీడియోలో చూస్తానే ఎంత బాగున్నాయో, డైరెక్ట్ అయితే అసలు ఎక్సలెంట్గా కనిపిస్తున్నాయి. షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. కంప్లీట్ చేసుకొని ఇంకో టెంపుల్కి దగ్గరలో నియర్ బై టెంపుల్కి, వరదరాజ టెంపుల్కి మళ్ళీ ఆటోలో నియర్ బైలోనే దగ్గరలో ఉంది, వన్ పాయింట్ వన్ కిలోమీటర్ ఉంది, అక్కడికి వెళ్ళాం అన్నమాట. టెంపుల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మనం స్టార్టింగ్లోనే వెయ్యి పిల్లర్లతోని ఒక మండపం ఉంది. ముందర చూసినాము రాజగోపురం తర్వాత ఎంత బాగుంది చూసినా మండపం. అదే మేము లాస్ట్లో విజిట్ చేద్దామని ఫస్ట్ టెంపుల్ మొత్తం విజిట్ చేసిన తర్వాత పోదాం అనుకొని సరే లోపలికి వెళ్ళి వెళ్ళాము. దేవునికి హారతి ఇస్తున్నారు అందరూ, అయ్యగారులు అందరూ. త్వర త్వరగా వెళ్ళామన్నమాట. చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా దర్శించుకోండి మనసులో. చూడండి లోపల అసలు శిల్పకళ అయితే ఆ రాళ్ళు, ఆ డిజైన్ అసలు ఎట్లా ఉందంటే కళ్ళకు కనువిందుగా కనిపిస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇంకో టెంపుల్ ఇందులోనే మొత్తం ఇరవై ఐదు ఎకరాల మొత్తం టెంపుల్ వచ్చేసి ఇరవై ఐదు ఎకరాలు ఉంది. చూడండి కోనేరు సో చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో అసలు. ఇటు బ్యాక్ సైడ్ ఇక్కడికి వెళ్ళి మా వాడు ఏదో అన్నదానం పెడుతున్నారా లైన్ కట్టున్నట్టు ఉరుకుతున్నాడు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama.
దేవునికి భజన చేసుకుంటా వెళ్తున్నాం ఫ్రెండ్స్. లోపలికి లైన్లో క్యూ లైన్లో ఉన్నాము. మనకు మహారాష్ట్ర నుండి వచ్చిన భక్తులు వచ్చేసి వాళ్ళు భజన చేసుకుంటూ వెళ్తుంటే వాళ్ళకి మేము కూడా ఓం నమః శివాయ.
Hare Ram Hare Ram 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 Hare Hare.
లోపలికి వెళ్తున్నాం పైకి. మనకు పైన బల్లి దేవుడు ఉంటాడు అనమాట. చూడండి, మెట్లు ఎక్కుతున్నాం. మంది అయితే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. అసలు లైన్ అయితే పెద్దగా ఉంది, క్యూ. టూ అవర్స్ పట్టింది దర్శనం చేసుకోవడానికి. అందరూ భజన చేసుకుంటూ ఎక్కుతూ ఉంటే చూడండి బల్లి దేవుడు. అక్కడ వీడియో తీయనీయట్లేదు, నేను ఏదో అట్లా దొంగతనంగా అలా తీసాను ఫ్రెండ్స్. ముత్తుకుంటున్నాడు ఆల్రెడీ. ఇంతటితో వీడియో కంప్లీటెడ్. నెక్స్ట్ వచ్చేసి మేము బయటకు వచ్చాము. దర్శనం అయిపోయినాక థౌజండ్ పిల్లర్స్ అని చెప్పాను కదా, థౌజండ్ పిల్లర్స్ చూడండి. మొత్తం లెక్క పెడితే థౌజండ్ పిల్లర్ మండపము చాలా బాగుంది ఫ్రెండ్స్. శిల్పకళ వచ్చేసి అసలు డైరెక్ట్ చూసిన అయితే కళ్ళు చెదిరిపోయేటట్టున్నాయి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదే మండపము. మన వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు చూడండి. బ్యాక్ వచ్చేసి మండపం బ్యాక్ వచ్చేసి కోనేరు ఉంది ఫ్రెండ్స్. అసలు ఎక్సలెంట్ ఉంది. ఇంకా అది చూడండి థౌజండ్ పిల్లర్స్. అసలు ఎన్ని పిల్లర్స్ ఎలా అసలు ఏం చేశారని అర్థం అవ్వట్లేదు. చాలా బాగుంది. మొత్తం ఓవరాల్గా కూడా వచ్చేసి ఇరవై ఐదు ఎకరాలు ఉంది ఫ్రెండ్స్. దీన్ని నిర్మించిన వాళ్ళు పల్లవ రాజులు. చూడండి బ్యాక్ కోనేరు ఎలా ఉందో, అసలు ఎక్సలెంట్గా ఉంది. చూడండి, నేను కిందికి దిగుతు దిగుతున్నాను. అసలు ఎక్సలెంట్ వ్యూ, అసలు చాలా బాగుంది. అసలు ఇది చూస్తుంటేనే ఇక్కడ స్నానం చేసి స్విమ్ చేయాలనిపిస్తుంది, అంత బాగుంది. టోటల్గా గేట్లు పెట్టేశారు లోపలి పోకుండా. మేము స్టే చేసిన హోటల్ మేము వెకేట్ చేస్తున్నాం చూడండి.
రూమ్ చూపిద్దామని.
హోటల్ వచ్చేసి టూ బెడ్స్ ఇచ్చారు.
మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది రూమ్ ఫీలింగ్?
నైట్ వచ్చేసి మేము వన్ ఓ క్లాక్ వచ్చాము. వన్ డే వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్కి అని చెప్పారు.
మీ ఫీలింగ్ ఎలా ఉంది రూమ్?
మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కదా, మేము మాకు వన్ హండ్రెడ్ ఎక్స్ట్రా అని చెప్పారు.
సూపరా?
మొత్తం ఎయిట్ ఫిఫ్టీ తీసుకున్నారు.
ఎలా?
చాలా బాగుంది రూమ్ వచ్చేసి. మాకు రెండు మెత్తలు ఇచ్చారు, బెడ్షీట్స్ ఇచ్చారు రెండు. అండ్ ఓవర్ వాటర్ కూడా ఫెసిలిటీ ఉంది. And bathrooms, latrines separate separate ఉంది. చాలా నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ రూమ్స్ వచ్చేసి. మీరు కూడా నియర్ బైలో, kanchipuram నియర్ బైలో ఉంది, మీరు కూడా విజిట్.
సంగీతం మచ్చ అఫీషియల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంటను మెల్లగా కాకుండా గట్టిగా కొట్టండి. బాయ్.